హాయ్ హలో నమస్తే. విజయ్ సేతుపతి నటించిన విడుదల పార్ట్ టూ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. మారియన్ స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించగా విజయ్ సేతుపతి, సూరి, మంజు వారియర్స్ ముఖ్య పాత్రలు పోషించిన ఈ మూవీ. మరి ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వామపక్ష సిద్ధాంతాలతో మార్పు తీసుకురావాలనటం అసమానతలను రూపుమాపటానికి లక్ష్యంగా పెట్టుకున్న పెరుమాళ్ళు అనగా విజయ్ సేతుపతి పోలీసులు అదుపులోకి తీసుకుంటారు, చిత్రహింసలుగా గురి చేస్తారు. రైలు ప్రమాదం, ఇతర దాడుల గురించి సమాచారం కోసం ఆయన నుండి రాబడటానికి ప్రయత్నిస్తారు. అయితే పెరుమాళ్ళు అక్రమ అరెస్టు మీడియాలో రావడంతో ఆయన్ని వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ క్రమంలో పెరుమాళ్ళు పోలీసుల నుండి అయితే తప్పించుకుంటాడు. టీచర్ వృత్తిని కొనసాగించే పెరుమాళ్ళు చక్కెర ఫ్యాక్టరీలో కూలీగా ఎందుకు చేరాడు? నక్సల్ ఉద్యమాల్లో రావటానికి కేక అనగా కన్నడ కిషోర్ ఎలాంటి ప్రభావం చూపించాడు? చక్కెర ఫ్యాక్టరీ ఓనర్ కూతురు అయిన మహాలక్ష్మిని ఎలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు? రైలు ప్రమాద సంఘటన వెనుక అసలు వాస్తవం ఏమిటి? శత్రు నిర్మూలన సిద్ధాంతాన్ని దారి మలిపించి నక్సల్స్ ఉద్యమాన్ని మరో కోణంలో నడిపించాలని ఎందుకు నిర్ణయించుకున్నాడు? పెనుమాలు అతనికి మరణం సంభవిస్తే తన గురించి ఎలాంటి ఎజెండా అమలుపరచాలని భార్యకు చెప్పాడు? పెరుమాళ్ళ జీవిత లక్ష్యం నెరవేరిందా? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే విడుదల సినిమా చూడాల్సింది. ఎలా ఉందంటే విడుదల పార్ట్ వన్ విజయ్ సేతుపతి అరెస్టుతో ముగుస్తుంది. విడుదల పార్ట్ టూ దానికి కొనసాగింపుగా భావోద్వేగాలతో సాగుతుంది. హృదయాలని ఉక్కిరి బిక్కిరి చేసేలా మొదలవుతుంది. అయితే ఎమోషనల్ గా సాగే కథలోకి ఎప్పుడైతే పెరుమాళ్ లైఫ్ స్టోరీ రావటంతో కథలోని వేగానికి కళ్ళెం పడుతుంది. ఆ తర్వాత ఫస్ట్ హాఫ్ అంతా కొన్ని భావోద్వేగ సన్నివేశాలు, అలాగే మంజు వారియర్స్ తో లవ్ ట్రాక్, కొంచెం పెళ్లి అంశాలు సినిమాలో బలంగా కనిపించిన అంశాలే. కానీ కథలో వేగం లేకపోవడంతో సెకండ్ హాఫ్ లో ఏం జరుగుతుందనే విషయం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇక సెకండ్ హాఫ్ లో విడుదల టూ అసలు పాయింట్ లోకి మొదలవుతుంది. అలాగే యాక్షన్ జోన్ లోకి వెళ్తుంది. ఎన్కౌంటర్లు, ప్రజాదళం ఉద్యమం గురించి ఎజెండాను సెట్ చేసి ఎన్కౌంటర్ ఎపిసోడ్ తో దర్శకుడు వెట్రి మారన్ హోరెత్తించాడు. క్లైమాక్స్ అయితే సెన్సిటివ్ పాయింట్ ను డీల్ చేసే విధానం బాగుంటది. నటీనటుల పర్ఫార్మెన్స్, పెరుమాళ పాత్రలో విజయ్ సేతుపతి చెలరేగిపోయి నటించాడు. పాత్రకు తగినట్టు గెటప్, ఆ రోలుకు తగ్గట్టు బాడీ లాంగ్వేజ్ అత్యంతం ఆకట్టుకున్నాడు. సీన్ లో పెరుమాళ్ళు తప్ప విజయ్ సేతుపతి ఎక్కడా కనిపించలేదంత విధంగా నటించాడు. తన కెరియర్ లో మరోసారి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడనే చెప్పొచ్చు. మంజు వారియర్స్ అయితే తన పాత్రలో హుందాగా కనిపించారు. గ్లామర్ తో పర్ఫార్మెన్స్ తో అలరించారని చెప్పొచ్చు. కేకే, గౌతమ్ వాసుదేవ మీనన్, సూరి ఇక మిగతా పాత్రలు పరిమితి మేరకు మెప్పించారు. సాంకేతిక విభాగానికి వస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమాటోగ్రఫీ సినిమాను బలంగా మార్చాయి. ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో కొన్ని సన్నివేశాలు అయితే భారీ ఎలివేషన్ నే ఇచ్చాయి. వేల్రాజ్ సన్నివేశాలను అద్భుతంగా చిత్రీకరించారు. ఫారెస్ట్ ఎపిసోడ్ యాక్షన్ సీన్లతో చిత్రీకరణతో అదరగొట్టారని చెప్పాలి. మూవీకి నిర్మాణ విలువలు బాగున్నాయి. మొత్తానికి విడుదల టూ సినిమా విషయానికి వస్తే Vijay Sethupathi performance, Vetrimaaran taking, dialogues, opening episode, climax ప్రేక్షకుల్ని ఆలోచింపజేసే డైలాగ్స్ ఈ.
ఈ సినిమాకి ప్రాణంగా నిలిచాయి. ఇక ఫస్ట్ హాఫ్ లో అయితే కొంతమేరకు కథను సాగదీసినట్టుగా అనిపించిన విజయ్ సేతుపతి, మంజు వారియర్స్ నటన కోసం ఎదురు చూసే ప్రేక్షకులకి ఈ సినిమా బాగా నచ్చుద్ది. నక్సల్స్ బ్యాక్ డ్రాప్ తో వామపక్ష భావోద్వేగంతో వచ్చే సినిమాలను ఆదరించే వారికి ఈ సినిమా బాగా నచ్చుద్ది. సెకండ్ హాఫ్ లో కథను నడిపించే విధానం అందరినీ ఆకట్టుకుంటది. ఈ వీకెండ్ లో ఈ మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.